హలో అండి, welcome back to my channel. ఇది వచ్చేసి ఇంకా morningvlog అనమాట. ఇంకా పావుతక్కువ 6 గంటలకైతే లేసాను. ఇంకా లేవగానే కాసేపు 10 నిమిషాలు అలాగే కూర్చున్నాను. ఇంకా కూర్చొని లేచి ఇంకా డోర్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇంకా మా హస్బెండ్ ఏమో పొద్దున్నే వెళ్ళారనమాట.
కానీ
ఇంకా పని ఉందని చెప్పేసి ఇంకా పొద్దున్నే వెళ్ళిపోయారు. డోర్స్ అన్నీ కొంచెం దగ్గరగా వేసి వెళ్ళారనమాట. ఇంకా ఒక 10 నిమిషాల ముందు అయితే లేచాను కదా, ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, పిల్లల్ని లేపాలి, వాళ్ళని రెడీ చేయాలి. సో ఇంక ఇవన్నీ పనులు ఉన్నాయి అనమాట. పొద్దున్నే చూస్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పొద్దున్నే లెగడానికైతే నాకు చాలా ఇష్టం. కాకపోతే చెప్పాను కదా చాలా వీడియోల్లో ఎందుకు లెగట్లేదు ఏంటనేసి. ఇంకెక్కడైతే నేను సో పొద్దున్నే బయటకు వచ్చేసరికి చూడండి వాతావరణం అసలు బాగా అసలు చక్కగా ఎంత కూల్గా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది బయట అయితే. ఇంకా మేకలను కూడా అత్తయ్య గారు అయితే ఇంకా అవి బయట కట్టేసి ఇక్కడ అంత మట్టుకి క్లీన్ చేస్తారనమాట. వేడి నీళ్ళు కాస్తుంది పిల్లలకైతే. ఇంక ఇక్కడ చూడండి వాతావరణం అసలు బాగా అసలు ఎంత బాగుందంటే మబ్బుగా ఉందన్నమాట. వర్షం వచ్చే అంత ఇదిగా ఉంది. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎట్లా ఉందో ఏంటనేది కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా కొట్టండి. ఇంకెక్కడైతే పొద్దున్నే vlog అనమాట. పొద్దున్న ఇంకెట్లా ఉంటుంది ఇంకా మా వాతావరణం అయితే. పిల్లలు అయితే ఇంకా 7కి అయితే లేపుదామనేసి ఇంకా అనుకుంటున్నాను. 6 అయింది కదా, ఇంక ఇప్పుడు 6:05 అట్లా అవుతుంది. 7కి అయితే లేపుతాను. ఒక 1 అవర్ గంటన్నర అయితే సరిపోద్ది వాళ్ళకి టైం అయితే. సో ఇంకెక్కడైతే మొత్తం చిన్న చిన్న పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇంకెక్కడైతే దుప్పట్లు లేపి మంచం లోపలికి తోసేస్తాను. తోసేసి ఇంక ఇల్లు క్లీన్ చేసుకున్నాక మిగతా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇంకా నేను లేంగానే సో బయట ఉన్నాను. ఇంకా మా పెద్ద బాబు ముందే లేచిపోయాడు అనమాట. అంటే నిన్న ఎప్పుడో మమ్మీ పొద్దున్నే లేపు మమ్మీ కొంచెంసేపు ఆడుకుంటాను, పొద్దున్నే రేపు మమ్మీ ఆడుకుంటాను బాగుంటుంది అనేసి ఇంకంటేను వాడు కొంచెం మెదులుతున్నాడు. నాన్న లేనానంటే ఆడుకుందు అన్న మాటకి వెంటనే లేచిపోయి ఇంకా బయటకు వెళ్ళాడు అనమాట ఆడుకుంటాకి. ఇంకా చిన్నబాబు లేవలేదు, లేపాను కానీ ఆడుకుంటాకి సో లేవలేదు అనమాట. సర్లే పడుకొని 7కి లేపుతానన్నాను కదా అనేసి ఇంకా దిండు కొంచెం అడ్డంగా పెట్టేసి ఇంకా పనులన్నీ స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకెక్కడైతే సో ఫైనల్గా అయితే ఇంకా morningvlog అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇంకా ముందుగానే లేగానే పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసాను. ఇంక తగ్గినాక ఇంకా పాలు అనేది కాస్తానమాట. ఇంకా నైట్ అయితే తెచ్చేసుకుంటాము, పొద్దున్నే హడావుడి లేకుండా పిల్లల్ని రెడీ చేయడానికి అయితే ముందుగానే ప్రిపేర్ చేసుకుంటామన్నమాట. పొద్దున్నకి ఏం కావాలి ఏంటనేది ఆ టైంకి అది లేకపోతే ఇంకా పని ఆపేస్తాను. సడన్గా బయటికి వెళ్ళి తెచ్చి ఇక్కడ చేస్తే ఇంకా టైం అస్సలు కుదరదు. కొంచెం మా పిల్లలు లేట్గా తింటారనమాట. సో దానివల్ల నేను ముందే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇంక నిన్నైతే స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. నిన్న ఈవినింగ్ వ్లాగ్ తీద్దాం అనుకున్నాను కానీ కాకపోతే కుదరలేదనమాట. ఈ వీడియో వచ్చేసి ఇవాళ వ్లాగే, morningvlog అనమాట. సామానం అంతా ఇంకా సర్దేసుకోవాలి సెల్ఫ్ల్లో అనమాట. ఎందుకంటే నేను కొంచెం స్లోగా ఇస్తున్నాను వాయిస్ అనేది, కొంచెం కొంచెం డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల అయితే కొంచెం సౌండ్ అనేది నార్మల్గా ఇస్తున్నాను అనమాట. ఇక్కడైతే హాట్ వాటర్ తాగడానికైతే సగం వాటర్ కాసేస్తాను తాగడానికైతే. ఇంకా పొద్దున్నే వేడి నీళ్ళు తాగడం కొంచెం అలవాటు. ఇది మాత్రం డైలీ రొటీన్ అనమాట. ఇంకా చెప్పనవసరం లేదు, అస్తమానం చెప్పడం కూడా బాగోదు, ఎన్నిసార్లు చెప్తావు ఏంటనేది చూసే డైలీ అంటే డైలీ చూసే వాళ్ళకైతే అనుకోవచ్చు అనమాట. ఏమనుకోకండి, అంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా అనేసి నేను కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఇట్లాగా రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇప్పుడైతే పాలు పొయ్యి మీద పెట్టేసుకుంటాను. అంటే కొంచెం టీకి పిల్లలకి ఇంకా తీసేసి కాసేస్తాను ముందైతే. చాలామంది ఇంకా వీడియోస్ ఏంటి ఏంది ఇది అనుకుంటారు. ఏముందండి, ఇంటికాడ కూర్చుంటున్నా వీడియోలు చేసుకుంటున్నా ఏదో ఒక రూపాయి వస్తుందనే కదా నేను లైఫ్ స్టైల్ vlogs అనేది పెట్టుకున్నాను. మరి బయటికి వెళ్ళి పని చేయాలంటే చిన్నపిల్లలు కదా, అలాంటి వాళ్ళకైతే ఎట్లాంటి సో చాలా యూజ్ అవుతాయండి. చాలా తప్పుగా అనుకుంటున్నారు ఇలాంటి వీడియోస్ పెడుతుంటేను. సో ఎందుకు ఏమో తెలియదు కానీ ఎట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఎవరో ఏదో అనుకుంటున్నారని మన పని మనం మానుకోకూడదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. మళ్ళీ ఇంకా వెనకమాల డోర్ కూడా ఓపెన్ చేస్తాను ఇల్లు తుడచడానికి. ఇప్పుడు వేడి నీళ్ళు తాగేసి మొత్తం క్లీన్ చేసుకుంటాను అనమాట. అంత తుడిచేస్తాను. పిల్లలు అయితే ఇంకా రెడీ చేసేపటికి కొంచెం పాచిల్లు లాగా ఉంటుంది, నాకు కొంచెం చిరాకు అనమాట. పిల్లలు స్నానం చేసి ఇంకా లోపలికి వచ్చేసరికి మొత్తం ఇల్లు క్లీన్ చేసుకుంటాను. ఇంకా హాట్ వాటర్ కొంచెం చల్లనీళ్ళు అందులో పోసుకుని గోరువెచ్చగా తాగుతున్నాను అనమాట. బాగా కాగిపోయినాయి వేడి నీళ్ళు అయితే, అందుకని కొంచెం నార్మల్ వాటర్ పెట్టుకుని వేడి నీళ్ళు అందులో కొంచెం పోసుకొని ఇంకా కూర్చొని మెల్లిగా తాగుతున్నాను అనమాట. బయట కూర్చొని ఇంక ఇట్లాగా సరదాగా బయట కూర్చోవడం అంటే పొద్దున్నే చాలా ఇష్టం. ఇంకెక్కడైతే పెద్దోడు ఆడుకున్నాడు, షూలో ఏదో దూరిందంటో నీ సన్నగా ట్యాప్ వదిలేసి వాటర్ సన్నగా వదిలి కడుగుతున్నాడు అనమాట. ఏముంది ఏంటనేది చూస్తున్నాడు. ఇంకా అక్కడైతే వాడు అల్లరికి మాత్రం అస్సలు బీభత్సంగా అల్లరి చేస్తాడు. సో ఈ వయసులో చేయకపోతే ఇంకెప్పుడు చేస్తారండి అనేసి ఇంకా నేను అలా ఊరుకుంటానమాట. ఇంకా వెనకమాల డోర్ ఓపెన్ చేశాను కదా, అటేపును కూడా ఇంకా తుడిచేస్తాను. ముందుగా ఓపెన్ చేసి మొత్తం అటేపును మ్యాట్ అవి తులిపి ఇంకా అటేపును తుడిచి అక్కడి నుంచి ఎదరకు తుడుచుకుంటూ వస్తానమాట. ఫైనల్గా అయితే ఇంకా మా బొడ్డోడు లేచిపోయాడు. ఇంకా బ్రష్ కొత్త బ్రష్ ఓపెన్ చెయ్యి పాతది అయిపోయింది అనేసి, అంటే అది ఓపెన్ చేయడానికి మాత్రం లేచాడు వెంటనే, లేకపోతే ఇంకా లెగడనమాట మామూలుగా అయితే. ఇక్కడ పెద్దోడు ఆడుకుని చెప్పులు కడిగి ఆరబెట్టి లోపలికి వచ్చాడు. ఇంకెక్కడైతే చూడండి పేస్ట్లో బ్రష్ అయితే ఉందా, కొత్తది నేను తీసుకున్నాను నేను తీసుకుంటాను నేను తీసుకుంటానని ఇద్దరు పోటాపోటీగా ఉంటున్నారనమాట. ఇంకెక్కడైతే చూడండి ఇంక ఫైనల్గా అయితే మా చిన్నబాబు నాకు కావాలన్నాడు. సో చూద్దాము, పెద్దోడు అడిగాడు, పెద్దోడికి ఇస్తాడో లేదో తమ్ముడు అని చేసి చూద్దాము. అయితే ఇంకా తలకే నూనె ఆరిపోయినట్టుంది అనేసి ఇంకా లైట్గా ఆయిల్ అయితే పెడుతున్నాను, కొబ్బరి నూనె పెట్టేస్తున్నాను అనమాట. ముందు స్నానానికి ముందే పెడతాను, ఇంక వాళ్ళ డాడీ ఉంటే ముందు ఎప్పుడు పడితే అప్పుడు పెట్టేస్తాడనమాట. ఇంకా కారిపోతూ ఉంటుంది, నేనే పెడతానమాట. ఇంకా లైట్గా పెడతాను, ఆయన పెట్టమని చెప్తాడు, లైట్గా పెట్టు అనేసి చెప్తా ఉంటాడనమాట. సో ఇంకా ఆయన ఎక్కువగా కొంచెం పిల్లల కేర్ చూసుకుంటారు, నేను చూసుకుంటాను అనుకో, ఆయన ఎక్కువ కేర్గా చూసుకుంటారనమాట పిల్లల్ని అయితే. సో ప్రతి దానికి కూడా కొంచెం ప్రతిదీ కూడా ఎక్కువగానే ఉంటుంది అనమాట పిల్లల విషయం వచ్చేసరికి. ఇంకెక్కడైతే మా పెద్దోడు వచ్చేసి వీడియోలో ఏదో మాట్లాడుతున్నాడు అనమాట. నేను ఓన్ రికార్డ్ చేస్తాను, ఇంకా సౌండ్లు వచ్చుతున్నాయి అని బ్యాక్ వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. సౌండ్లు అంటే ఫ్యాన్ సౌండ్, ఇంకా వెహికల్ సౌండ్లు ఇవన్నీ ఎక్కువ వస్తే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది అనేసి నేను బ్యాక్ వాయిస్ అయితే ఎక్కువ ఇస్తానమాట. సో దానివల్ల మనకి ఛానల్కి బెనిఫిటే తప్ప ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. ఇంకెక్కడ చూసారు కదా, ఆల్రెడీ వెహికల్స్ అసలు వాయిస్ ఇచ్చినా సరే వెహికల్ సౌండ్ వస్తున్నాయి. సో ఏం చేద్దాం, రోడ్డు పక్కన ఇల్లు అంటే ఇంక అట్లాగే ఉంటాయి, దుమ్ము ఎక్కువగా ఉంటాయి, సౌండ్స్ ఎక్కువగా ఉంటాయి, కామన్ అన్నమాట. ఇంకా అది వచ్చేసి ఇక ఎక్కడైతే మా చిన్న బాబు అయితే బ్రష్ అయితే చిన్నోడికి పెద్దోడికి ఇచ్చేసాడు. చిన్నోడు ఏదో అనుకుంటాం కానీ చక్కగా పెద్దోడికి అయితే ఏదైనా ఇచ్చేస్తాడనమాట. ముందు మారం చేస్తాడు నాకు కావాలనేసి. సో ఫైనల్గా అయితే అల్లరైతే ఇంకెప్పుడు అయినట్టే అనేసి ఇంకా పేస్ట్ అయితే పెట్టించి అతన్ని ఇటు పిలుస్తున్నాను అనమాట, పేస్ట్ పెడతారండి అనేసి. ఇంకా బయటకు స్నానం చేసి వచ్చేసేయండి, ఇంక ఈ లోపు మొత్తం అన్నీ రెడీ చేస్తా యూనిఫామ్ అనేసి చెప్తున్నాను. ఇంకా పేస్ట్ పెట్టేసి ఇంకా బయటకు వెళ్ళమని చెప్తున్నాను అనమాట. ఇంక నేను అన్నీ సర్దేయాలి, బెడ్షీట్లు కానీ ఇవన్నీ సర్దేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఫైనల్ అయితే ఇక పిల్లలు అయితే వెళ్ళిపోయినాకైతే బట్టలు అవి ఉతికేసాను మొత్తం. ఇక్కడ బాత్రూమ్ కానీ బయట కానీ ఇంకా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ కంఫర్ట్లో పెట్టేసి ఇంకా ఆరేస్తాను. వాతావరణం సో మబ్బుగా ఉంది, వర్షం వస్తుందా ఎండ వస్తుందా అనేసి సో డౌట్గా ఉందన్నమాట. ఎందుకనేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి పైన ఆరేస్తాను. చూడండి ఎంత మబ్బుగా ఉందో పైన అయితే అసలు. మొత్తం ఇది బాత్రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇల్లు కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. టైం వచ్చేసి 9:30. వాళ్ళు వెళ్ళంగానే బయట పని చేసుకున్నాను అనమాట. ఇంక ఎప్పుడైతే వంట అయితే చేయాలి. మా హస్బెండ్ కూరగాయలు తేవడానికి అయితే వెళ్ళారనమాట. ఏం తెస్తారు ఏంటనేది నాకు తెలీదు. సో ఫైనల్గా అయితే వచ్చేసారు, కాకరకాయలు తెచ్చారనమాట. మంచిది, అప్పుడప్పుడు తినాలనేసి కాకరకాయలు తెచ్చారు కర్రీ చేయడానికి. నేను ఆల్రెడీ బట్టలు ఉతికేసి రైస్ కూడా వండేసాను క్యారేజ్లోకి. ఈరోజు కాకరకాయ కర్రీ అనమాట. కాకరకాయలు చేదుగా ఉంటాయి అనేసి చాలామంది వండుకోరు అనమాట. ఈ ప్రాసెస్ కానీ ఒక్కసారి ట్రై చేయండి. చేదు మినిమం 85-90% అయితే చేదు అనేది రాకుండా నేను ఈరోజు మీకు చూపిస్తాను, ఒక టిప్ అయితే చూపిస్తాను అనమాట. ఇంక ఇందులో వచ్చేసి అన్ని కాకరకాయలు అయితే అవసరం లేదు, 6 కాకరకాయలు అయితే వచ్చాయి. అందులో మీడియం సైజు ఉన్నాయి, 3 తీసుకున్నాను అనమాట. ఇంకా 3 పక్కన పెట్టేస్తాను, ఎక్కువగా అయిపోద్ది అనమాట. మరీ ఎక్కువైతే అసలు తినలేము కర్రీ అయితే. ఇంకా 3 కాకరకాయలు అయితే సరిపోతాయి. ఇంక ఇప్పుడు ఇలాగా కోసేసుకొని నేను దాని మీద చెక్కు కూడా తీయట్లా, గింజలు కూడా తీయట్లా, నార్మల్గా అయితే అటు ఇటు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను అనమాట. చేదు లేకుండా చిన్న ప్రాసెస్ అనమాట ఇది. అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. సో చెప్తున్నాను అనమాట, ఏదో నాకు తెలిసింది చెప్తున్నాను. ఫైనల్ అయితే ఇంక ఈ కర్రీ చాలామంది ఇష్టపడరు, సో ఇష్టంగా తినాలండి, ఇది చాలా మంచిది అంటారు కాకరకాయ.
అయితే ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత అయితే ఇలాగ నేను 3 కాయలు అయితే తీసుకున్నాను, 3 కాకరకాయలు అయితే. ఇంక అక్కడ చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మీరు దేంట్లో ఉడకబెట్టుకుంటారో ఇంకా అదొకటి తీసుకొని అందులో వాటర్ పెట్టుకొని ఇందులో పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ రెండు వేసుకుని బాగా ఉడకబెట్టుకున్నాకైతే అందులో చేదంతా పోతుంది అనమాట. బాగా ఉడకబెట్టుకోవాలి. ముందు పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకోవడం వల్ల చేదు అనేది బాగా దిగిపోద్ది, వాటర్లో కలిసిపోద్ది అనమాట. ఇంకా వాటర్ వంపుకొని శుభ్రంగా ముక్కలు కడిగి కర్రీ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చేదు అనేది మ్యాక్సిమం రావు, 90% అయితే రాదనమాట. ఉడికిపోయినాక ఇలాగా ఒక దాంట్లో వేసేసి ఇంకా శుభ్రంగా మామూలు వాటర్తో శుభ్రంగా క్లీన్ చేస్తే ఉన్నది కూడా దిగిపోద్ది అనమాట. ఇంకా ఉల్లిపాయలు అవి ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ పక్కన ఉన్నాయి అనమాట, అది స్టవ్ మీద ఉన్నాయి. సో ఇంక ఇదండి, ఇలా సింపుల్గా కాకరకాయ కర్రీ ఎట్లా చేసుకున్నారంటే చాలా చాలా మంచిది అనమాట. సో చేదు కూడా చాలా తగ్గిద్ది మినిమం అయితే. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇదండి ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు లంచ్లోకి కాకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. సో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఒకసారి మీకు కుదరకపోతే ఇట్లా ఒకసారి ట్రై చేయండి. కర్రీ అయితే ఉడికిపోయింది, క్యారేజ్ కూడా పంపించేసాను అనమాట. ఈరోజు ఇది వీడియో వచ్చేసి. Thank you for watching. మరి బాయ్.